మీ పేరు?
సాగర్ అండి.
ఆ! ఎట్లా ఉందండి కూటమి వచ్చిన తర్వాత చూసుకుంటే పరిపాలన అనేది ఎలా అనిపిస్తుంది?
బాగానే ఉంటుందండి. బా బాగుంటుంది, బాగునే బాగుంది కూడా.
హ్మ్. మరి ఇప్పుడు జగన్ చూస్తే అసెంబ్లీకి రావట్లేదు కదా! ఎందువల్ల రావట్లేదంటారు?
నేను తెలుగుదేశం పార్టీ నాయకులు గారిని నాయకుల్ని ప్లస్ సీఎం గారిని, లోకేష్ గారిని, ఆ పైన pawan kalyan గారిని ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా. దయచేసి జగన్కి ఏసీ లేదు ఇంటికాడ.
హ్మ్.
ఒకసారి అసెంబ్లీలోకి రానిస్తే ఆ ఏసీ గాలన్నా పీల్చుకుని ఆనందపడతాడు.
హ్మ్. హ్మ్.
ఇంటికాడ ఏసీ బిల్లు కట్టలేక ఇబ్బంది పడుతున్నాడు అనుకుంటా.
హ్మ్.
దయచేసి మీరు మీకు ఎంతన్నా రిక్వెస్ట్ చేస్తున్నాను, ఒకసారి జగన్ని లోనకి రప్పించండి.
హ్మ్. హ్మ్.
అంటే నేను ఎందుకు లోనకి రమ్మని అంటున్నానంటే, ఒకప్పుడు chandrababu గారు ఏది చేసినా అదిగో అది తప్పు చేశాడు అని చెప్పి టీవీ మీద యాడ్ వేసి మరీ చూపించాడు. మన పేరు నాని గారును, తొరుపళ్ళు పేరు నాని ఒకడున్నాడు అతను, ప్లస్ ఈ జగన్ గారు పక్కపక్కన నవ్వుకోవటం.
హ్మ్. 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 హ్మ్.
అసలు అసెంబ్లీ ఇది మనం నవ్వొచ్చా లేదా అని కాళ్ళ మీద కాళ్ళు వేసి కూర్చోవచ్చా లేదా అని ఇంగిత జ్ఞానం కూడా లేదు కదా వీళ్ళకి.
హ్మ్.
వీళ్ళు చేశారు కదా.
హ్మ్.
అందుకని ఒకసారి వీళ్ళు కూడా మన chandrababu గారికి కూడా ఒకసారి అలాంటివి చేస్తే వాళ్ళకి కూడా తెలిసిద్ది అన్నమాట.
హ్మ్. హ్మ్.
బాబు గారికి తెలిసింది ఏంటంటే అలాంటివి చేయరు.
హ్మ్.
బాబు గారికి పని చేసుకుంటూ వెళ్ళటమే కావాలి.
హ్మ్. మరి గతంలో జగన్ అధికారంలో ఉన్నప్పుడు చూసుకుంటే pawan kalyan కానివ్వండి, బాబు గారిని కానివ్వండి, వారి ఫ్యామిలీస్‌ని కానివ్వండి, చాలా అంటే బూతులనేది మాట్లాడి ఆహ్, <smacks lips> అసభ్యంగా అసభ్యంగా చేశారు కదా! అంటే ఇప్పుడు ఇప్పుడొచ్చేసి వాళ్ళేమంటున్నారంటే అట్లా మాట్లాడిన వారు, మాది తప్పైపోయింది మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి అని అంటున్నారు. మీరేమంటారు? ఆహ్, వారిని క్షమించి విడిచిపెట్టడం కరెక్ట్ అంటారా? అంత అసభ్యంగా మాట్లాడిన వాళ్ళని శిక్షించడం కరెక్ట్ అంటారా?
ఇప్పుడు పిల్లి ఏమనుకుంటుందంటే పాలు తాగేటప్పుడు నిన్న ఎవరో చూడలేదు అనుకుంటుంది పిల్లి. కానీ తర్వాత చూస్తే శిక్ష అనుభవించాలి అనేది దానికి తెలుసు, అలాగే వీళ్ళకి తెలుసు.
హ్మ్.
కాకపోతే ఏంటంటే ఆ రోజు అధికారం ఉంది కదా అనే దాంతో వీళ్ళు ఇష్టం వచ్చినట్టు రెచ్చిపోయారు.
హ్మ్.
అది రెచ్చిపోవడం తప్పు అనేది వాళ్ళకి తెలుసు.
హ్మ్.
తర్వాత ఇబ్బంది పడతామన్న సంగతి తెలుసు.
హ్మ్.
న్యాయం ఎప్పుడూ న్యాయంగానే పోతుంది, అన్యాయం అన్యాయంగానే పోతుంది.
హ్మ్.
అన్ అబద్ధం నాలుగు రోజులే ఉంటుంది, న్యాయం నిజం అనేది లైఫ్ లాంగ్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
దయచేసి jagan mohan reddy గారు ప్లస్ ఇంకా ఉన్నారు ఈ పేరు నాని గారు, అటు పోతే కొడాలి నాని ఒకడు, ఇటు పోతే ఎల్లంపల్లి శ్రీనివాసరావు ఒకడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పాపం కన్ను నాకు అదిగో jagan mohan reddy గారికి దెబ్బ తగిలింది, ఇది నాకు కూడా తగిలిందని కన్నుకి యాక్షన్ చేశాడు కొన్నాళ్ళు.
హ్మ్.
ఈ యాక్షన్లు ఆపిస్తే బాగుంటుందని
హ్మ్.
ycp వాళ్ళకి మేమైతే తెలియపరుస్తున్నాం.
హ్మ్.
ప్లస్ ఇంకో రిక్వెస్ట్ ఏంటయ్యా అంటే, దయచేసి లోకేష్ గారికి, chandrababu గారికి, pawan kalyan గారికి, కొల్లు రవీంద్ర గారికి, వీళ్ళందరికీ కూడా మేము ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాం.
హ్మ్.
దయచేసి జగన్ గారిని ఒకసారి లోనకి రానివ్వండి. ఒక అసెంబ్లీ ఒక రోజు రెండు రోజులు మాట్లాడనివ్వండి.
హ్మ్. హ్మ్.
మాట్లాడితే
ఆయనే రావట్లేదు కదా అసలు జగను.
అదే ఇప్పుడు దొంగ దొంగ నేను దొంగతనం చేశాను రాబాబు అని ఒప్పుకోదు కదా. అందుకే ఇప్పుడు బయటకు వచ్చాడు అనుకో, లోనకి వచ్చాడు అనుకో, దొంగ బయటపడిపోతాడు.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే ఎట్ట కూడా తప్పుకోవాలి, నాకు ప్రతిపక్షం లేదు, నాకు ప్రతిపక్షం లేదు అని భుజాలు తడుపుకుని పక్కకి వెళ్ళిపోవాలి.
హ్మ్.
అంతేగాని నేను నిజాయితీ పరుడిని, నేను లోనకి వస్తానని ఏ రోజన్నా అన్నాడా?
హ్మ్.
అన్నాడు.
హ్మ్.
ఎందుకంటే మా జగన్మోహన్ రెడ్డి గారు నా పుట్టుకలోనే ఆయన జీవి జీవితంలోనే ఉంది ఆ నటన అనేది.
ఒక మాటలో ఏం చెప్తారు కూటమి ప్రభుత్వం గురించి?
కూటమి ప్రభుత్వం అయితే నెంబర్ వన్ అండి. జగన్మోహన్ రెడ్డి లాగా ముద్దులు పెట్టలేదు, జగన్మోహన్ రెడ్డి లాగా చేతిలో ఇవ్వలేదు, నేనున్నా నేను చూస్తానే మాటలు అనలేదు. దయచేసి ఈ ycp నాయకులు, కార్యకర్తలు, దయచేసి అమ్మ కార్యకర్తలు ఒక్కసారి మీరు ఆలోచించండి అమ్మ. మీరు ఆలోచించి మీరు మాట్లాడే మాటలు ఒక్కసారి వెనక్కి తిరిగి ఆలోచించండి.